రైతే రాజ్యం అంటారు. అయితే ఎన్నికల సందర్భంగా srikalahasti లో చోటు చేసుకున్న ఓ ఘటన సభ్య సమాజం తల దించుకునేలా ఉంది. ఓటు వేయనందుకు రైతు ట్రాక్టర్ తగలబెట్టిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. srikalahasti TDP అభ్యర్థి bojjala sudheer reddy అనుచరులు ఈ దారుణానికి పాల్పడ్డారని సదరు రైతు కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తుంది. కేవలం ఓటు వేయను అని అన్నందుకు వ్యవసాయం కోసం అప్పు చేసి కొన్న ట్రాక్టర్ను కళ్ల ముందు కాల్చివేస్తారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన TDP ఎమ్మెల్యే అభ్యర్థి bojjala sudheer reddy స్వగ్రామం ఊరందూరులో చోటు చేసుకుంది. స్థానికంగా నివాసం ఉంటున్న దిలీప్ అనే రైతు అప్పు చేసి ట్రాక్టర్ కొని వ్యవసాయం చేసుకుంటున్నాడు. అయితే తమ కుటుంబం వైసీపీకి అనుకూలంగా ఉందన్న కారణంతో TDP కి ఓటు వేయమేమో అని అనుమానంతో సుధీర్ రెడ్డి అనుచరులు ఈ దారుణానికి పాల్పడినట్లు బాధితుడు చెబుతున్నాడు. ట్రాక్టర్ను కాల్చివేయటంతో కుటుంబం అంతా వీధిన పడాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. సమాచారం అందటంతో అక్కడికి చేరుకున్న MLA biyyapu madhusudhana reddy బాధిత రైతు కుటుంబాన్ని ఓదార్చారు. సుధీర్ రెడ్డి తండ్రి అయిన దివంగత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి హయాంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోలేదని అన్నారు. srikalahasti లో రాజకీయం కోసం రైతుల పొట్ట కొట్టడం సరికాదని అన్నారు. బాధితులకి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. గతంలోనూ రాజకీయాల నేపథ్యంలో పొలాల మధ్య రైతులకు తగులు పెట్టిన ఘటనలు చూశాం. ప్రస్తుతం ట్రాక్టర్ను తగలబెట్టిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా దుమారం లేపుతుంది. అనేక చోట్ల నాయకుల తమ ఆధిపత్యం కోసం బలవంతంగా పార్టీలో చేరమని, ఓట్లు వేయమను అని ఒత్తిడి చేస్తున్న ఘటనలు పెరుగుతున్నా ఒకవేళ నయానో భయానో వినకపోతే వారి మీద, వారి ఆస్తుల మీద దౌర్జన్యాలకు పాల్పడుతున్న ఘటనలు ప్రజాస్వామ్యానికి మచ్చలాంటివని చెప్పక తప్పదు.
ఇది పార్టీ తరఫున ఖర్చుతో చేసింది
ఉంది.
ఈ సందోళన
సుధీర్, నువ్వు మారాలి. రాజకీయం ఈరోజు ఉండొచ్చు, ఇంకోటి కాదు. జనాల్లో ఇటువంటి కచ్చి సాధింపు చేయటం చాలా తప్పు. నీకు దయచేసి చెప్తున్నా, రైతుల జోలికి రావద్దు. మీ నాన్నగారికి మంచి పేరు ఉంది, ఎప్పుడు ఎంకరేజ్ చేయాలి మీ నాన్నగారు. కానీ నువ్వు ఈరోజు వచ్చి ఇటువంటి ఎంకరేజ్ చేయటం ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు దీని మీద ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా తగు న్యాయం పోలీస్ శాఖ చేస్తుందని ఎన్నికల కమిషన్ కూడా మేము ఈరోజు దీని మీద ఎంక్వైరీ చేయమని ఎన్నికల కమిషన్ గారికి, అదేవిధంగా పోలీస్ శాఖకి అందరికి కూడా మీడియా సోదరులు కూడా చెప్తా ఉన్నాం. మాట్లాడాలో లిమిటేషన్ వర్క్ ఉండేది. ఇతను వచ్చినాక విచ్చలవిడి అయిపోయింది.
ఎప్పుడు లేదు,
ఎప్పుడు లేదు ఇటువంటి కల్చరు స్వతంత్రం నుంచి మన ఇక్కడ ఎక్కువ లేదు.
పెద్ద సుబ్రహ్మరెడ్డి, గోపాలరెడ్డి వాళ్ళు రాజకీయం చేసినారు, కానీ ఇటువంటివి చేసింది లేదు. ఎవడన్నా తప్పు చేసి ఇటువంటి దానికి ఎవడన్నా వ్యతిరేకంగా ఉండి వాడేదన్నా ఉంటే వాడిని పిలవనంపించుకొని మాట్లాడుకొని ఉండారే కానీ ఇటువంటి దుర్మార్గాలు మాత్రం వాళ్ళు చేయించలేదు. చేసేవాడిని కూడా దబాయించేవాళ్ళు. అయ్యా జరిగితే మాకు జరుగుతుంది, మీకు అనవసరం, మీకు మళ్ళీ
ఆ పెద్ద ఆయన
మా మీద అభిమానం ఉంటే దయచేసి ఎవరి జోలికి పోవద్దు.
ఇప్పుడు పెద్ద ఆయన చెప్పినట్టుగా వాళ్ళ పెద్దలంతా కూడా ఏమన్నా చిన్నదేమన్నా జరిగిన పిలిచి మాట్లాడేవాళ్ళు, ఆడికాడికి సర్ది చేసేవాళ్ళు. ఇతను వచ్చినాక, సుధీర్ వచ్చినాక డైరెక్ట్గా అటాక్ చేయటం జరుగుతున్నారు. చాలా తప్పు సుధీర్, నీకు చెప్తున్నా, రైతుల జోలికి పోవద్దు.
నిన్న నైట్ జరిగిన సంఘటన ఇది నాకేం కొత్త ఏం కాదు. ఇది వరకు ముందు ఒకసారి ఇంజిన్లో నీళ్లు పోసి సీజ్ చేశారు. అయినా నేను దేవుడు ఉన్నాడు ఓర్చుకున్నా. మళ్ళా కైలో కోత పోయనీయకుండా అడ్డుపడి ఇబ్బంది పెట్టినారు. మళ్ళా ఊర్లో వాళ్ళు వండుకొని, భాస్కర్ రెడ్డి, చంద్రన్న వీళ్ళు వండుకొని కైల్లో నుంచి ఒడ్లు తీసుకొచ్చి బయట తోలినారు. దానికి సహకారం మొదటి ఇప్పించాడు మాకు. కానీ రాత్రి మేము లేని సమయం చూసి ఈ విధంగా నన్ను ఏదో ఒక విధంగా లొంగ తీసుకోవాలా, ఏదో ఒక విధంగా వీడిని ఇబ్బంది పెట్టాలా, వీడు ఏం చేసినా వీడు లొంగట్లేదు అని ఒక ఉద్దేశంతో, నాది ఉండేది ఒకే ఒక కుటుంబం ఈ ఊరందూరు గ్రామంలో. కానీ ఈ రోజైతే ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉండా, నా కుటుంబం ఉండేది ఊరందూరులో ఒకటే. కానీ నాకు ఇంతకు మించిన పెద్ద కుటుంబం ఏదన్నా ఉండాలంటే ysrcp కాంగ్రెస్ పార్టీ మాత్రం నికరంగా చెప్తా ఉండా. దీన్ని తట్టుకోలేక మాతో కూడా పిల్లకాయలు అందరూ కలిసికట్టుగా మేము అభివృద్ధి చేస్తా ఉన్నాం కాబట్టి మా వాళ్ళకి నచ్చకుండా ఈ విధంగా చేస్తా ఉన్నారు.
ఇక మొత్తం మీద srikalahasti లో రాజకీయాలకు బలైన రైతు కుటుంబానికి చట్టపరంగానైనా న్యాయం జరగాలని కోరుకుందాం.